హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము మరో ఎగ్జైటింగ్ రెసిపీ, అందరికీ ఫేవరెట్ అయిన క్రిస్పీ మూంగ్ దాల్ చేస్తున్నాము. మంచి ఫేవరెట్ స్నాక్ ఇది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. మనం బయట షాప్స్లో 5 రూపీస్ ప్యాకెట్స్ కొనుక్కొని ఇష్టంగా తింటూ ఉంటాము. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వీటిని ఇష్టపడని వారే ఉండరు. రెసిపీ చాలా చాలా సింపుల్, ఈజీగా ఇంట్లోనే తయారవుతుంది. రెసిపీ అనేది చాలా చాలా సింపుల్ అండి. ఈజీగా ఇంట్లోనే మనకు కావాల్సిన తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ క్రిస్పీ మూంగ్ దాల్ని ఎలా చేయాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ని టైం పాస్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు నచ్చినన్ని మూంగ్ దాల్ని ఒక బౌల్లో తీసుకోవాలి. మేమైతే ఒక కప్పు తీసుకున్నాము. ఇందులో తగినన్ని వాటర్ పోసి 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. కరెక్ట్గా 4 గంటల తర్వాత చూస్తే పర్ఫెక్ట్గా నానిపోయాయండి. ఇలా ఒక బర్రెల గంటలోకి తీసుకొని నీళ్ళన్నీ వడగట్టేసుకుంటూ పొడి క్లాత్ పైన వేసి తేమ పూర్తిగా పోయే విధంగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో ఆరబెట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఆరిపోయిన మూంగ్ దాల్ని స్ట్రైనర్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసేటప్పుడు ఇలా స్ట్రైనర్ని ఆయిల్లో నుంచి తీస్తూ మళ్ళీ ఆయిల్లో పెడుతూ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కడైనా మూంగ్ దాల్ పేలినా ఎగిరి మన పైన పడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని చేసుకోగలిగితే పర్ఫెక్ట్ క్రిస్పీ మూంగ్ దాల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల ఇందులోని ఆయిల్ మొత్తం టిష్యూ అబ్జార్బ్ చేసేసుకుంటుంది. ఆ తర్వాత వీటిని ఒక బౌల్లో వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ కారం, పావు స్పూన్ చాట్ మసాలా వేసి బాగా అన్నింటినీ కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మూంగ్ దాల్కి ఉప్పు, కారం, పులుపు పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. అంతే, చాలా సింపుల్ కదండి. అయితే రెసిపీ చాలా ఈజీ అయినప్పటికీ ఫ్రై చేసుకునే ప్రాసెస్లో నేను చెప్పిన కొన్ని కొన్ని టిప్స్, జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇలా ఫ్రై చేసి సర్వ్ చేసిన మూంగ్ దాల్ని చల్లారాక ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అంతే క్రిస్పీనెస్తో అప్పుడే చేసినట్టు తాజాగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సరదాగా టైం పాస్గా ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు ఇలాంటి స్నాక్స్ని చేసి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, వస్తాడు పోతాడు వంటి కాలితో నడుస్తాడు, ఏమిటది? చీపురు కట్ట.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.